హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చూడండి, welcome to my channel. ఈరోజైతే గోంగూర చేయబోతున్నా. గోంగూర కూర మరియు పచ్చడి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి, గోంగూర. డైలాగ్ బాగుంది కదా, ఉల్లిపాయలు ఉల్లిపాయలు అన్నట్టు. అట్లనే వైట్ రైస్ కడాయి అయితే పెట్టుకున్నా, పచ్చడి అయితే చేయబోతున్నా. అండ్ పచ్చడి అంటే ఉల్లిపాయలు కూడా ఉన్నాయి ఇలా మళ్ళా చూడండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చిలో అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకొని అట్లనే కరివేపాకు కూడా వేస్తా. అట్లనే జరంత కరివేపాకు కూడా వేస్తా. మిక్సీ అయితే పట్టుకున్నా. కరివేపాకు కూడా వేసుకున్నా. అట్లనే పోపు దినుసులు అయితే కొంచెం మంచిగా అయితే వేసుకుంటాను చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అట్లనే ఉల్లిపాయలు అయితే ఇక్కడైతే చూడండి, ఉల్లిపాయలు కూడా అయితే వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కొంచెం కచ్చా కచ్చగా అయితే దంచుకొని వేసుకుంటున్నా. అట్లనే ఉల్లిపాయలు కొంచెం అక్కడిక్కడ వేగనిచ్చి ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా అయితే వేగాలి చూడండి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు రెండు ఫ్రై అయితే కావాలి, సూపర్గా అయితే ఉంటుంది. రెండు ఫ్రై అయితే మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ అనుకో. ఇప్పుడే ఉప్పు వేయద్దు, ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ఉల్లిపాయలు మెత్తబడతాయి. మనకు ఉల్లిపాయలు మెత్తగా కావద్దు, నార్మల్గా ఫ్రై కావాలన్నమాట. చూడండి కలర్ అయితే మస్తు పడుతుంది కదా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు, ఎందుకంటే ఉల్లిపాయలు వేసినాం కదా, ఉల్లిపాయ ఉల్లిపాయ అయితే మంచిగా ఫ్రై అయినాక చూడండి ఫ్రెండ్స్, వాయిస్ అయితే రియల్ వాయిస్ బాగుందా, డబ్బింగ్ వాయిస్ బాగుందా కామెంట్ అయితే పెట్టండి. మొత్తానికైతే ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి, అల్లా గింత పసుపు అయితే ఏందో సగం వీడియో దాకా అయితే వాయిస్ వచ్చింది, దేవుడి దయ వలన నా ఫోన్ దయ వలన. ఇంకా తర్వాతకి మళ్ళీ మగ్గినాక తీద్దాం పసుపు విషయం ఉందనుకుంటే ఆ వీడియో అయితే రానే రాలేదు, వాయిస్ రాలేదనమాట. ఇంతలోనే ఉల్లిగడ్డలు మగ్గే కల్లా తమ్ముడైతే వచ్చిండు, బాబాయ్ కొడుకు అయితే వచ్చిండు. ఇంకా అన్నం తినిపోతాడేమో అనేసి నేనైతే జల్దీ జల్దీ అయితే గోంగూర కూర అండ్ పచ్చడ అయితే రెడీ అయితే చేసిన. మస్తు అవుతున్నది, టేస్ట్ అయితే మంచిగా అవుతున్నది. చూడండి, ఇంక ఇప్పుడైతే గోంగూర అయితే వేసిన, సిమ్లో అయితే పెట్టుకుంటా మగ్గేదాకా. గిన్నెలో అయితే ఇంకొంచెం ఆయిల్ ఉంది, ఆయిల్ కూడా వేసిన, కొంచెం ఆయిల్ జర మంచిగానే పట్టిద్ది అనమాట. మామూలుగా అయితే మళ్ళీ రెండు మూడు రోజులు దాకా ఆగదు. అన్నం తినిపోతాడేమో నేను హడావిడి ఉడుకులు పెడితే లాస్ట్కి అన్నం తినిపోలేదు. కూర అయితే వేసి ఇచ్చిన, కూర అదే పచ్చడి అదే అనుకోండి, వేసి ఇచ్చినాక అన్నం తినిపోలేదు. కానీ నేను ఈ కూర పొయ్యి మీదనే ఉంచి పోయి స్ప్రైట్ బాటిల్ తెచ్చిన. మా ఆయన వచ్చి కూర చూసిండు తప్ప అక్కడ పొయ్యి స్ప్రైట్ అయితే తేయలేదు. ఇంకా అట్లనే ఈరోజు పీర్లు కూడా ఉన్నాయిగా, వర్షం వస్తుంది, పీర్లు వెళ్తున్నాయి. ఇక్కడ తమ్ముడు వచ్చిండు, కానీ హైదరాబాద్లో ఉంటాడు అనమాట. డ్రైవింగ్ అయితే చేస్తాడు, కార్ డ్రైవింగు. ఇంకా ఇటు ఇటు సైడ్ వచ్చిండు అనమాట, దింపనీకి ఎవరినో డ్రాప్ చేయనీకి అయితే వచ్చిండు. ఇంకా అట్లనే ఇంటికి వెళ్ళి పోయేద్దామని అయితే ఇటు వచ్చిండు. మేము అప్పుడు దాకా ఫోన్ మాట్లాడిండు, తిన్నారా ఏం చేస్తుర్రు అది ఇది అనేసి సడన్గా వచ్చేసిండు అనమాట. ఇంకా నేను తొందర తొందరగా అయితే ఆర్భాటం ఆర్భాటం మీద అయితే తీసిన వీడియో. ఇంక ఉప్పు అయితే ఇందాక కొద్దిగా అయితే వేసుకున్నా, మళ్ళీ లాస్ట్కి అయితే ఉప్పు వేసుకుంటా. ఇంక ఇక్కడైతే చూడండి పచ్చిమిరపకాయలు పేస్ట్ పెట్టినా కదా, అవి కూడా అయితే వేసిన. ఇల్లు ఇంక ఎండికారం అయితే లేదు, మళ్ళీ కొంచెం పసుపు కూడా వేసుకుంటా చూడండి. పసుపు వేసుకుంటే ఏమైందంటే కొంచెం కలర్ మంచిగా ఉంటుంది అనమాట. సూపర్ అబ్బా టేస్ట్ అయితే. తమ్ముడికి నచ్చిందో నచ్చలేదో ఫోన్ చేసి అయితే మేము అడగలేదు. ఇంకా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేసారు. నెక్స్ట్ డే కూడా పిల్లలు అయితే తిన్నారు, బాగుంది. గోంగూర అండ్ పచ్చడ రెడీ అయిపోయింది మాదైతే. కలుపుకోవాలన్నమాట, స్పీడ్ పెట్టుకోవాలా. పెద్ద మామూలుగా సిమ్లో పెట్టుకుంటే ఏమవుతుంది, మొత్తం ఆకుకూరలు ఏమవుతుంది వాటర్ వెళ్తుంది కదా. స్పీడ్ పెట్టుకుంటే వాటర్ అయితే వెళ్ళదు, మంచిగా ఫ్రై అయితే అవుతుంది. దగ్గరికి ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, గోంగూర, ఉప్పు, పసుపు, పోపు దినుసులు, అంతే సింపుల్. జరంత ఆయిల్ అయిపోయింది. వైట్ రైస్ మాది, అన్నం, గోంగూర పచ్చడి. అల్ల జరంత ఉల్లిగడ్డలు కట్ చేసుకొని మళ్ళీ మామూలుగా పచ్చిగా తినడానికి జరంత ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఇంత నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపరు. కానీ మా ఉదయగాడు ఆ పని చేసిండు, నెయ్యి అయితే వేసుకోలేదు, ఉల్లిగడ్డ అయితే కోసుకొని అయితే తిన్నాడు. ఉదయగాడికి నెక్స్ట్ డే స్కూల్కి కూడా ఇదే పెట్టు మమ్మీ అంటుండు, వాడికి అంత ఇష్టమైందనమాట. ఈసారి అయితే ఇంకొంచెం మరింత ట్రై చేస్తా. ఇప్పుడైతే నేను ఫార్టీ రూపీస్దే గోంగూర తెచ్చి రెడీ చేస్తే ఒక బాక్స్ అయితే అయింది. ఉల్లిపాయలు కూడా కొన్ని చూసే కోసుకోవాలా. అసలు ఈ పచ్చడ పచ్చడిలో ఉల్లిగడ్డలు వేసి వేసుడు ఏంది మీరు అనుకోవచ్చు మీరు. నేనేం చేసిన, కోడిగుడ్డు ఉల్లిగడ్డ వండుదామనేసి, అరే కోడిగుడ్లు తెపోనరా అంటే ఆడ పీర్ల సప్పుడు అవుతుంది, అమ్మో మేము పోమన్నారు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు నానబెట్టిన ఉల్లిగడ్డలు నేనేం చేయను, నాకు పోనీకైతే చేత కాలేదు. ఇంకెందుకులే కోడిగుడ్ల కూర, నాన్ వెజ్ ఎందుకులే అనేసి నేనేం చేసిన, గోంగూర అయితే గిల్లు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ మరిన్ని ఉల్లిగడ్డలే కావాలా గోంగూర కూర అండ్ పచ్చడి చేయడానికి, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి, ఇది వేసేస్తే అయిపోద్దిగా అనేసి ఇదైతే ట్రై చేసిన. బయట వాన వర్షం అయితే ఈరోజైతే మస్తు వచ్చింది. అంత వర్షం వచ్చినా కానీ పీర్ల పీర్లదైతే ఆపలేదు. మంచిగా అయితే పీర్ల పండగ అయితే బాగా అయితే చేసిర్రు. మా కాడైతే సూపర్గా చేసిర్రు. హైదరాబాద్లో బంజారాహిల్స్లో అయితే మంచిగా అయితే చేసిర్రు. ఈరోజు మా గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి గోంగూర ఇష్టం లేని వాళ్ళకి ఇలా అయితే చేసుకోండి. చిన్నపిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే పచ్చిమిర్చి కదా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఉంటాయి. ఉల్లిపాయలు కొంచెం స్వీటే ఉంటాయి. పచ్చిమిరపకాయలు మరీ ఓవర్ చేసుకోకుండా మామూలుగా చేసుకుంటే అయిపోతుంది. ఇట్లా ఆయిల్ తేలాల చూడండి, ఇట్లా మనం ఉడికినట్టు అవుతుంది కదా, కూర అంతా మగ్గినాక ఆయిల్ ఎట్లా తేలిద్ది, ఇది కూడా అట్లనే మంచిగా అయితే ఉంటుంది. మళ్ళీ దింపి మన బాక్స్లో వేసినాక ఈ ఆయిల్ అయితే కనపడదు, మొత్తం గోంగూర అయితే పీల్చుకుంటుంది అనమాట ఆయిల్ బాగుంటుంది. కొంచెం జర ఎక్కువనే ఆయిల్ వేసుకొని అయితే ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, తాలింపు గింజలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలా. ఇంకో టాపిక్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ బోనాలు వస్తున్నాయి, బోనాలు షాపింగ్ అయితే చేయాలా. మరి ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. దేవుడికి అయితే చీరలు అయితే తీసుకొచ్చినాం. ఎల్లమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి రెండు ఇద్దరు దేవుళ్ళు అయితే ఉంటారు. రెండు బోనాలు అయితే ఎత్తుతారు. ఎక్కువ అయితే పోషమ్మకి ఎత్తుతారు. మాకు ఇంటికాడ ఎల్లమ్మ ఉంది కదా, ఎల్లమ్మ తల్లికి చేసుకోవాలా. ఎక్కడున్నా ఎల్లమ్మ తల్లి ఒక్కతే, ఎక్కడున్నా ఆమె దేవుడు అని అంటే చేసుకోవాలంటే ఎల్లమ్మ తల్లి కాడికి అయితే మా ఆయన అయితే ఎత్తుకుంటాడు, పోషమ్మ తల్లి కాడికి అయితే నేను ఎత్తుకుంటా. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా గోంగూర పచ్చడి రెడీ.